రేపటి నుంచి ప్రారంభమయ్యే నవరాత్రి ఉత్సవాల సందర్భంగా దేశంలోని ఆయా ప్రాంతాల నుంచి ప్రసిద్ధ కళాకారులను రప్పించి అనేక సాంస్కృతిక కార్యక్రమాలను కూడా నిర్వహించనున్నట్లు తెలిపారు నవరాత్రుల సందర్భంగా అమ్మవారు ఒకరోజు ఒక రూపంలో దర్శనమిస్తారని అలాగే ఒక్కో వాహనంపై ఊరెగుతారన్నారు ఈ తొమ్మిది రోజుల పాటు అన్న ప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉంటుందన్నారు కులమతాలకు అతీతంగా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని దర్శించుకొని వారి కృపా కటాక్ష వీక్షణాలకు పాత్రలు కావాలని పిలుపునిచ్చారు ఈసారి ప్రత్యేకించి ఆరు కోట్ల అరవై ఆరు లక్షల అరవై ఆరు రూపాయల ఆరు వందల అరవై ఆరు రూపాయల అరవై ఆరు పైసలతో అమ్మవారిని వినూత్న రీతిలో అలంకరించనున్నట్లుగా తెలిపారు ఈ సంఘం నాయకులు తల్లం నాగరాజ్ మిరియాల వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు రేపు ఉదయం ఎనిమిదిన్నర గంటల నుంచి నవరాత్రుల ప్రారంభం మా ఇంటి దగ్గర నుంచి ప్రారంభం అవుతున్నది అక్కడి నుంచి అమ్మవారి ఆభరణాలు వస్త్రాలతోటి ప్రారంభమవి అయ్యి పదమూడవ తారీఖు నాడు ఎండింగ్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరి సోదరులు మరియు బంధుమిత్రులందరూ హిందూ బంధుమిత్రులందరూ ఈ తొమ్మిది రోజుల నవరాత్రి ప్రోగ్రాంలో పాల్గొని కార్యక్రమాన్ని చేయాలి అదేవిధంగా శుక్రవారం రోజు ఆది ఆదివారం లక్ష్మీదేవి అలంకరణ మాకు ప్రత్యేక అలంకరణ అంటే లక్ష్మీదేవి అలంకరణ ఈ అలంకరణ ఈసారి ఆరు కోట్ల అరవై ఆరు లక్షల అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయల అరవై ఆరు పైసలతోటి అలంకరణ చేయబోతున్నాము దీనికి గాను ప్రత్యేకంగా తమిళనాడు నుంచి మన అలంకరణ డెకరేషన్ చేయడానికి పిలిపించడం జరిగింది చాలా అతి వైభవంగా ఈసారి లక్ష్మీదేవి అలంకరణ చూపించబోతున్నాము అదేవిధంగా వనదుర్గాదేవి అలంకరణ కూడా చాలా ప్రత్యేకంగా ఈరోజు చేయబో ఒకసారి చేయడం జరుగుతుంది ప్రత్యేకంగా అదేవిధంగా మాకు విజయదశమి రోజు కనీసము మూడు వేల నుంచి నాలుగు వేల మంది రావడం జరిగితే అమ్మవారి దర్శించుకోవడానికి దర్శనం అయితే ఈ తొమ్మిది రోజులైతే నవ నవరాత్రులు ఏ విధంగా మేము జరుపుకోవడం జరుగుతుందో ఆ నవరాత్రులను వి మన విజయదశమి అయిన మరుసటి రోజు పట్టాభిషేకం జరుపుకొని ఆ కార్యక్రమాన్ని పురోవిధులంగా అమ్మవారిని మేము తీసుకెట్టు విజయ విజయయాత్ర తీసుకెళ్తాము ఆ విజయయాత్రలో ఈసారి కూడా మహారాష్ట్రకి వెళ్ళి బ్యాండ్ వాళ్ళని తెప్పించడం జరుగుతుంది అదేవిధంగా లైటింగ్ కానీ ఇవన్నీ హైదరాబాద్కి వెళ్ళి చేయడం జరుగుతుంది ఈసారి ప్రత్యేకంగా శోభయాత్రలో విజయత్రలో మా ఆర్యవయసులో ప్రత్యేకత కనబడుతుంది ఇటు కార్యక్రమంలో ఓన్లీ ఆర్యవయసులే అనకుండా హిందూ మిత్రులు హిందూ బంధుమిత్రులు అందరు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ అమ్మవారి కృపకు పాత్రలు కావాలి అమ్మవారి ఆశీర్వాదం తలసిన వెంబడే అందరికీ ఏ కోరిన కూడా నెరవేరుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరి నవరాత్రుల సందర్భంగా ఎవరైతే ఉన్నారో వారే వయసులు ఈ కార్యక్రమం పాల్గొని ప్రతి ఒక్క కార్యక్రమాన్ని దిగ్జయంగా పరచాలని చెప్పని కోరుకుంటూ ఇదే పత్రికాముఖంగా ఆహ్వానం పలుకుతున్నాం ప్రతి ఒక్కరికి ఆహ్వానం అందిన అందకున్న ప్రతి ఒక్కరూ ఇదే భావించి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయాలి అదే రేపు ఉదయం గంటకు మా ఇంటికి వెళ్ళి ఆభరణ ఊరేగింపు వెళ్తుంది రోజు ఉదయం అందరూ కూడా ఆ రోజు అందరూ ఖచ్చితంగా రావాలి ఆ రోజు ఉదయం రేపు ఉదయం ఉంటుంది కాబట్టి కార్యక్రమం ఉదయం ఏకు స్టార్ట్ అవుతుంది అదేవిధంగా ప్రతిరోజు మన దగ్గరికి ఇక్కడ ఓన్లీ ఆర్యవయసులకి అనగకుండా ప్రతి హిందూ బంధుమిత్రులు ప్రతి ఒక్కరికి అన్న ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగినది కనీసం మేము అన్న ప్రసాదం చేయడానికి రెడీ ఉన్నాము వాళ్ళు వీళ్ళు కుల మతాలకు ఖచ్చితంగా ఒక చూపించకుండా విభేదాలు చూపించకుండా కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి అదేవిధంగా లక్ష్మీదేవి రోజు అలంకరణ ఆ రోజు వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి మన అమ్మవారి దగ్గర పూజించబడినటువంటి లక్ష్మీకాయను పూర్తిగా అమ్మవారి దర్శనం అయిన వెంబడి వాళ్ళందరికీ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా సరస్వతి దేవి అలంకరణ రోజుడిగా పిల్లలకు చదువు అమ్మవారి సరస్వతి దేవి వాళ్ళకి బాగా కటాక్షం కలగాలని చెప్పని నోట్బుక్స్ పెన్స్ ప్లస్ పెన్స్ కూడా పూర్తిగా పూజ అయినంత తర్వాత పూజ అయినంత తదనంతరం నోట్బుక్స్ కూడా ఫ్రీగా పంచడం జరుగుతుంది రెండు వేల నుంచి మూడు వేల మందికి అది కూడా ఫ్రీగా ఉచితంగానే చేయడం జరుగుతుంది ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఓన్లీ ఆర్య అనేది ముద్ర లేకుండా ప్రతి ఒక్క హిందూ బంధు మిత్రులందరూ ప్రతి ఒక్కరు ఎవరు పాల్గొన్నా సరే వారందరి కూడా సహకారం ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని అందరికీ కూడా పూర్తిగా విచితంగా ఇవ్వబడుతుంది అదేవిధంగా ఇక్కడ కుంకుమార్చన కూడా ఒకరోజు మేము ఫ్రీగా ఎవరు వచ్చినా సరే ఓన్లీ ఆరు వయసులే అనకుండా ఇతర హిందూ బంధుమిత్రులు ఎవరు వచ్చినా వాళ్ళకు కూడా కుంకుమార్చనలో పాల్గొనడం చేయబడడం జరుగుతుంది కాబట్టి ఇటీ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజం చేసి అందరూ పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను జయవాసవి మూడు పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం నుండి పదమూడు పది ఆదివారం వరకు నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటాం ఎప్పటిలాగానే జరుపుకుంటున్నాము మన రోజు ప్రతిరోజు కార్యక్రమాలు ప్రతిరోజు కార్యక్రమాలు ఉమాదేవి అలంకరణము గాయత్రి అలంకరణము అన్నపూర్ణాదేవి మహాలక్ష్మి అలంకరణ వనదుర్గాదేవి బాల త్రిపురా సుందరిదేవి సరస్వతీదేవి మహిషాసురదేవి కనకదుర్గాదేవి లలితా సుబుందరిదేవి లాస్ట్ చివరి రోజు వాసవి కనకప్రద అలంకరణ జరుపుతుంది ప్రతిరోజు కుంకుమార్చన జరుగుబడి ప్రతిరోజు అన్న ప్రసాదం కూడా జరుగుతుంది ప్రతిసారిలా కాకుండా ఈ ఈరోజు ఈసారి కూడా ఇంకా ఎక్కువ ఘనంగా అద్భుత అద్భుతంగా కార్యక్రమాలు జరుగుతాయి ప్రతిరోజు ప్రసాదం ఉంటుంది ఇక్కడ ప్రతి ప్రతిరోజు సాయంత్రం కూడా పల్లకి సేవ కార్యక్రమం కూడా ఉంటుంది అదేవిధంగా ప్రతిరోజు ప్రతి పల్లెకి సేవ కార్యక్రమం మరియు ఈ సారి వాహనాలు కూడా పది రోజులుగా పది రకాలుగా అమ్మవారు అలంకరణ చేసుకుంటూ మన అలంకరణ మన గుడి చుట్టూ మన రామ మందిర చౌరస్తా గడియారం వరకు చేయబడదు దీనికి సహకరించిన దాతలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు పాతికేయులందరికీ కూడా ధన్యవాదాలు ఈరోజు కూడా ఈ యొక్క కార్యక్రమము సాయంత్రం పూట ఊరేగింపుగా మొదటి రోజు సూర్యప్రభ వాహనంగా మల్తార్జునం చంద్రప్రభ వాహనంగా కామధేను వాహనంగా గజ వాహనంగా మయూర వాహనంగా వృషభ వాహనంగా వంశ వాహనంగా సింహ వాహనంగా వ్యాఘ్ర వాహనంగా ఇలా తొమ్మిది రోజులు కూడా తొమ్మిది వివిధ వాహనాలపై ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది ఈ మొత్తం కూడా తొమ్మిది కూడా శైలం నుంచి వచ్చేసిన వారు డిఫరెంట్గా అలంకరణ ఆమదేన వాహనంగా గజ వాహనంగా మయూర వాహనంగా వృషభ వాహనంగా అంశ వాహనంగా సింహ వాహనంగా వ్యాఘ్ర వాహనంగా ఇలా తొమ్మిది రోజులు కూడా తొమ్మిది వివిధ వాహనాలపై ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది ఈ మొత్తం కూడా తొమ్మిది కూడా శైలం నుంచి వచ్చేసిన వారు డిఫరెంట్గా అలంకరణ ఉంటుంది మీరు మహమ్మద్నగర్లో ఏ గుడిలో కూడా ఇంతవరకు చూడని యొక్క అలంకరణ ఉంటుంది ఈ యొక్క వాహనాలన్నీ కూడా పదమూడో తారీఖు ఈ యొక్క శోభాయాత్ర ఏదైతే విజయయాత్ర చేస్తామో పండుగ మొదలైన పదమూడో తారీఖు చేయడం జరుగుతుంది ఆ శోభాయాత్రలో మహారాష్ట్ర నుంచి దాండియా వారి తర్వాత డప్పులతో దాదాపు యాభై అరవై మంది రావడం జరుగుతుంది మన మహన్నవర్ పట్టణంలో ఇంతవరకు కేవలం ఒకే ఒక్కసారి మాత్రం అంత పెద్ద ఎత్తున జులుసు తీయడం జరిగింది ఆ యొక్క డప్పును తీసుకురావడం జరుగుతుంది మహారాష్ట్రకి వెళ్ళి ఒక ఆర్యవేషన్ కాకుండా ఐదవ బంధువులందరూ కూడా ఆ యొక్క ఊరేగింపులో విజయత్రను పాల్పంచుకొని ఆ యొక్క విజయయాత్రను దిగ్విజయపరచాలని కన్నుల విందుగా ఇంతవరకు మునుపెన్నోడు జరిగిన విధంగా ఆ యొక్క ఊరేగింపు మామినారు పట్టణంలో ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాము ఆ రోజు ఈ తొమ్మిది వాహనాలు కూడా అమ్మవారిని ఏదైతే రోజు వాహనం ఊరేగింపడం జరుగుతుందో ఆ తొమ్మిది వాహనాలు కూడా ఆ రోజు ఊరేగింపులో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క హైందవ బంధువుడు ఆ రోజు రావాల్సిందిగా పత్రికా బుక్కంగా మీడియా బుక్కంగా మీ అందరికీ ఇదే ఆహ్వానం పలుకుతున్నాం ప్రతిరోజు ఇక్కడ అంటే రేపటి నుంచి నవరాత్రి ఉత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి అంటే ప్రసాద్లాగా కాకుండా ఈసారి కొత్తగా ఉండాలని చెప్పేసి హైదరాబాద్ నుంచి కానీ మహారాష్ట్ర నుంచి కానీ సేలం నుంచి కానీ అలంకరణలు కానీ ఎలక్ట్రికల్ అంటే కరెంటు కరెంటు కానీ దాండే కానీ పిలిపేయడం జరిగింది మరియు ప్రతిరోజు ఏంటంటే మార్నింగ్ టైంలో కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది కుంకుమార్చన అయిన తర్వాత అందరికీ ప్రతి ఒక్కరికి అన్న అన్న ప్రసాదం కూడా అందించబడుతుంది అదేవిధంగా మరి సాయంత్రం కూడా మార్నింగ్ అయితే అమ్మవారు అంటే ఆ రోజు పర్టికులర్గా ఫస్ట్ రోజు ఉమాదేవి స్వర్ణాల అలంకరణ ఉంటుంది అదే రోజు సాయంత్రము సూర్యప్రభావాలు అంటే మార్నింగ్ ఏదైతే అలంకరణ ఉంటుందో దానికి సంబంధించిన వాహనం మీద అమ్మవారు ప్రతిరోజు ఊరేగింపుగా వీళ్ళ చుట్టూ తిరుగుతుంది అయితే అంటే అమ్మవారి టెంపుల్ నుంచి రామంచె నుంచి మన టెంపుల్కి వస్తుంది ఈ విధంగా ప్రతిరోజు కార్యక్రమాలు ఉంటాయి ఇంకోటి ఏంటంటే మీడియా మిత్రులకు దయచేసి ప్రతి ఒక్కరూ వచ్చి కవర్ చేసుకుని పోండి ఎందుకంటే మేము కార్యక్రమం మనం అందరిది కాబట్టి కూడా మన ఎస్పీ గారిని డిఎస్పి గారిని ఎమ్మెల్యే గారిని తర్వాత మున్సిపల్ చైర్మన్ గారిని మన గుండె వెంకటేశ్వర్లు అధ్యక్షులు వారిని వెంబడి వెళ్ళి మరి అందరినీ కలిసి మరి ఆహ్వానించడం జరిగింది ఈ కార్యక్రమానికి అంటే కౌన్సిలర్లు అందరికీ ఆహ్వానం పలికినాము మరి వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు